ఓం శ్రీ సద్గురు చరణారవిందాభ్యాం నమః. ఓం శ్రీ గణేశ శారదా సద్గురు మంగళమూర్తిభ్యో నమః. ఓం నమో భగవతే వేదవ్యాసాయ నమః. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధ జ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుగీత తృతీయోధ్యాయము. అంటే సత్యానంద స్వరూపుడే కదా పరబ్రహ్మ స్వరూపమైనటువంటి శ్రీ గురుదేవుడు. అయితే శ్రీ గురుదేవుని యొక్క స్తుతిని పరమేశ్వరుడు ఈ విధంగా చేస్తూ ఎవరైతే ఆత్మజ్ఞానము చేత బోధింపబడతారో అటువంటి వారు మాత్రమే పరమసుఖాన్ని పరమ విశ్రాంతిని పొందగలుగుతారు. అంటే సత్యానంద స్వరూపుడు అయినటువంటి వాడు బోధించేటువంటి ఆత్మబోధ చేతనే పరమసుఖాన్ని జిజ్ఞాసువులకి ఇవ్వగలుగుతూ ఉన్నాడు, కలగజేస్తూ ఉన్నాడు. జ్ఞానము చేత ఏకమైనటువంటి సుఖస్వరూపుడు, అందుకే జ్ఞానైక స్వరూపుడును వేదాంతాలైనటువంటి ఉపనిషత్తుల చేత మాత్రమే తెలియదగినటువంటి వాడు అని చెబుతూ, అంతేకాదు బుద్ధికి సాక్షి అయినటువంటి వాడు అగు శ్రీ గురుదేవుని కోసం నమస్కరిస్తూ ఆ పరమేశ్వరుడు ఇంకా ఇలా చెప్తూ, అంటే బుద్ధికి సాక్షి అయినటువంటి సత్యజ్ఞానానంద స్వరూపుడైనటువంటి శ్రీ గురు పరమాత్మ కేవలము దేని చేత తెలియబడతాడు అని చెప్పుకున్నాము అంటే ఉపనిషత్ జ్ఞానము చేత మాత్రమే. అంటే ఉపనిషత్తు అంటే అనుసరించేటువంటిది. ఆ అనుభ మరి ఆ అనుభవించినటువంటి ఏ సిద్ధి అయితే ఉంటుందో అనుభవ సిద్ధి, అదే ఉపనిషత్ విజ్ఞానము. ఆ ఉపనిషత్తు యొక్క విజ్ఞానము చేత మాత్రమే తెలియదగినటువంటి వాడు పరబ్రహ్మ స్వరూపమైనటువంటి శ్రీ గురు పరమాత్మ అని చెబుతూ, అంతేకాదు శ్రీ గురుదేవుని లోక సంరక్షణ కోసం లోకాన్ని శ్రీ గురుదేవుడు ఏ విధంగా సంరక్షిస్తూ ఉన్నాడు అని చెబుతూ ఆయన పొందినటువంటి అవతారాలను కూడా వాటి యొక్క విశేషమైనటువంటి అవతారాలతో వచ్చి జ్ఞానాన్ని ప్రబోధించి ఆ జ్ఞానాన్ని అణిచివేసినటువంటి విషయాన్ని గురించి సంబోధిస్తూ ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. అంటే లోకంలో విజ్ఞానము అనేటువంటిది బోధించాలి అనుకున్నాడు. ఆ విజ్ఞానము బోధించాలి అంటే హెచ్చు మీరినటువంటి అజ్ఞానాన్ని అణిచివేయాలి. ఆ అజ్ఞానాన్ని అణిచివేసే నిమిత్తం సుబోధకమైనటువంటి సుజ్ఞానాన్ని బోధించి దాన్ని అనుష్ఠాన విధానంలో మళ్ళీ కూడా ఆచరింపజేసి అనుభవ సిద్ధిని గడింపజేసినటువంటి విజ్ఞానమయమైనటువంటి బోధన బోధించడం కోసం శ్రీ గురుదేవుడు వచ్చినటువంటి విషయం. అదే మనకు భగవద్గీత ప్రమాణంగా కూడా నానావిధ అవతారాలను ఎత్తినటువంటి మహానుభావుడు ఎవరు? శ్రీకృష్ణ పరమాత్మ.
ఆయన అర్జునుడు అనేటువంటి ఆయన్ని మాత్రమే అడ్డుగా పెట్టుకొని మిషగా పెట్టి సర్వప్రపంచానికి కూడా విజ్ఞానాన్ని సంతరింపజేశాడు. ఆ విజ్ఞాన ప్రకాశాన్ని వెదజల్లాడు. దాని ద్వారా ఆయన మరి ఊనుకొని ఉన్నటువంటి ఆ జ్ఞానమయంతో ఉన్నటువంటిదంతా నశించింది. ఆ జ్ఞానమయంతో ఉన్నటువంటి జనుల రూపంలో ఉన్నటువంటి ఆ జ్ఞానమంతా నశించింది. అప్పుడు మళ్ళీ కూడా కొంత ధర్మాన్ని వృద్ధి చేసే నిమిత్తం ఆ గ్లాని అంటే బాధ కలిగినటువంటి ధర్మానికి బాధను తొలగించి మళ్ళీ ధర్మాన్ని సుస్థిరంగా స్థాపింపజేసినటువంటి మహానుభావుడు శ్రీకృష్ణ పరమాత్మ ద్వాపర యుగాంతంలో అని చెప్తాం. అయితే అటువంటి భగవద్గీత ప్రమాణంగా కూడా శ్రీ గురుస్వరూపాన్ని ఏ విధంగా అంటే అనేక రకాల అవతారాలను ఎత్తి ఈ యొక్క అజ్ఞానతమాన్ని పటాపంచలు చేయడం కోసం ఓ మహానుభావ, దశావతారాలను ధరించినటువంటి నారాయణ స్వరూపుడవు, ఓ భగవంతుడా మంగళ స్వరూపుడవు, ఆ మంగళ రూపము అయిన నీవు గురుస్వరూపుడవే. అంటే ఆ జ్ఞానాన్ని అణిచివేసేటువంటి, జ్ఞానాన్ని వృద్ధి చేసేటువంటి ఆ గురుస్వరూపుడవే అయినటువంటి మీ కొరకు నేను నమస్కారం చేస్తూ ఉన్నాను. భగవంతుడు ఎప్పుడూ కూడా లోక సంరక్షణార్థం కోసమే చేస్తూ ఉంటాడు. ఆ లోక సంరక్షణ అనేటువంటిది ధర్మముతో కూడినటువంటి లోకం వృద్ధి చెందాలి, ఆ ధర్మాన్ని అణిచివేయాలి, అజ్ఞానాన్ని నశింపజేయాలి, జ్ఞాన మార్గాన్ని ప్రవృద్ధమానం చేయాలి. ఈ విధంగా చేసే నిమిత్తమే అనేక అవతారాలను ధరిస్తూ ఉన్నాడు శ్రీ గురుమూర్తియే. కాబట్టి ఇప్పుడు కూడా శిథిలమైనటువంటి జ్ఞానబోధ కోసం జీర్ణమైపోయింది జ్ఞానం అనేటువంటిది. అన్నింటా, అన్ని వ్యవహారాలలో, అన్ని ప్రదేశాల యందు, అన్ని వృత్తుల యందు కూడా అజ్ఞానము, అసూయ అనేటువంటిది తాండవిస్తుంది. అటువంటి దానిని నశింపజేయడం కోసం, జ్ఞానాన్ని అభివృద్ధి చేయడం కోసం గురు రూపంగానే భగవంతుడే అవతరించాడు అనేటువంటి భావాన్ని స్ఫురింపజేస్తూ ఇంకా ఎలా చెప్తూ ఉన్నారు. నవాయ నవరూపాయ పరమార్థైక రూపిణే సర్వాజ్ఞానతమో భేదాభానవే చిద్గణాయతే. అంటే స్తుతి రూపుడై, అంటే స్తుతింపదగినటువంటి రూపము కలిగిన వాడు. అంతేకాదు నవనవ ప్రకాశము చేత, కొత్త కొత్త వెలుగుల చేత, కొత్త కొత్త జ్ఞాన మార్గముల చేత, ఎల్లవేళలా సునాయాసమైనటువంటి జ్ఞాన బోధ చేత, ఎల్లవేళలా సదా సర్వకాలముల యందు కూడా తేజరిల్లేటువంటి వాడు, జ్ఞానముతో కూడి తేజస్సుతో ప్రకాశించేటువంటి వాడు, సత్యస్వరూపుడు అంటే శాశ్వతమైనటువంటి స్వరూపము కలిగినటువంటి వాడు, సర్వాజ్ఞానానందకార భాస్కరుడు అంటే సర్వ అజ్ఞానాలను కూడా, అజ్ఞానము అంటే తమము, చీకటి, రాత్రి, యామము, రజని, ఇటువంటి అనేక నానార్థాలు ఉన్నాయి. అయితే ఈ సర్వ అజ్ఞానాలను ఏ అజ్ఞాన స్వరూపాలు ఏ ఏ విషయాలలో ప్రస్ఫుటంగా స్పష్టమవుతాయో అటువంటి వాటినన్నింటినీ కూడా నశింపజేసి ఆ అంధకారాన్ని శమింపజేసి సర్వేక సమస్తాన్ని కూడా జ్ఞానముతో ప్రకాశింపజేసేటువంటి సూర్యస్వరూపుడు, భాస్కర స్వరూపుడు, చిద్ఘనుడు అంటే ఘనస్వరూపుడు. ఏ చైతన్య వస్తువైతే ఉన్నదో ఘనమైన చైతన్యము, శుద్ధ చైతన్యము, విశుద్ధ చైతన్యము ఏదైతే ఉన్నదో ఆ చిద్ఘనుడైనటువంటి చైతన్యమైనటువంటి పరమాత్మ యొక్క స్వరూపమైనటువంటి మీ కొరకు నమస్కారము అని శ్రీ గురుదేవుని ప్రార్థిస్తూ మరి పరమేశ్వరుడు ఈ విధంగా ప్రార్థిస్తూ ఉన్నాడు అని చెబుతూ, అంటే స్వతంత్రాయ దయాక్లప్త విగ్రహాయ శివాత్మనే పరతంత్రాయ భక్తానాం భవ్యానాం భవ్యరూపిణే. అంటే ఇక్కడ గురువు యొక్క మహిమను గురించి ఇంకా కూడా స్తోత్రము చేస్తూ పరమేశ్వరుడు సర్వతంత్ర స్వతంత్రుడైనటువంటి, అంటే గురు పరబ్రహ్మ స్వరూపము ఎటువంటిది? సర్వతంత్రము, సర్వతంత్ర స్వతంత్రుడు అంటే సర్వేక సమస్తమైనటువంటి అన్ని తంత్రాలకు కూడా స్వతంత్రుడైనటువంటి దయాస్వరూపుడే శ్రీ సద్గురుమూర్తి. అంతేకాదు శివ శివస్వరూపుడు కూడా. శివస్వరూపుడు అంటే శుభాలను ఇచ్చేటువంటి వాడు, కళ్యాణాలను లోకాలకు లోక కళ్యాణాలు జరిపించేటువంటి వాడు. అటువంటి శివస్వరూపుడే అయినటువంటి ఇక్కడ కళ్యాణాలు అంటే వివాహాలు అని అర్థం కాదు, శుభాలను కలిగించేటువంటి వాడు. శుభాలను ఎవరికి? ఎవరైతే అజ్ఞాన తమములో పడి ఇరుక్కున్నారో, ఈ యొక్క అజ్ఞానము అనేటువంటి బురదలో పడి ఉన్నారో అటువంటి వారిని జ్ఞానమయ బోధ చేత కడిగివేసి వారిని జ్ఞానపాత్రులుగా తయారు చేసేటువంటిది మంగళకారకమైనటువంటి శుభకరాలను ఇచ్చి జీవితన యొక్క స్థితిని తెలుసుకొని తన అజ్ఞాన స్థితిని వదిలివేసి జ్ఞాన మార్గంలో పయనించి పరబ్రహ్మ స్వరూపానందు సంలీనమయ్యేటువంటి శుభోదకమైనటువంటి జ్ఞానస్వరూప స్థితిని కలగజేసేటువంటి వాడే మంగళకారకుడైనటువంటి శివస్వరూపుడు. ఆ శివస్వరూపుడైనటువంటి వాడు భక్తులకు స్వాధీనుడవైనా, అంటే ఆయన మరి పరమాత్మ అనేటువంటిది భక్తులకు స్వాధీనమయ్యే ఉంటాడు. గురు పరబ్రహ్మ స్వరూపము కూడా భక్తులకు స్వాధీనమయ్యే ఉంటాడు. అంటే ఎల్లవేళలా ఎందుకు అంటే వారిని ఉద్ధరించే నిమిత్తమే ఆయన కదిలి వచ్చాడు.
వారిని ఉద్ధరించే నిమిత్తమే వారి యొక్క అజ్ఞానాన్ని అడుగంటింపజేస్తున్నాడు. వారిని ఉద్ధరించే నిమిత్తమే జ్ఞాన ప్రకాశాన్ని తేజరిల్లింపజేస్తూ ఉన్నాడు. అటువంటి వాడు భక్తులకు స్వాధీనమైనటువంటి వాడే కదా. అంటే మంగళాత్ములకు శుభస్వరూపుడవు అయినటువంటి నీ కొరకు నమస్కారము అని చెబుతూ, ఓ ప్రభు, సర్వతంత్ర స్వతంత్రుడివైన నీకు సర్వేక సమస్తమైనటువంటి స్వతంత్రాలు కూడా ఉన్నవి. సర్వాన్ని కూడా నిర్దేశించగలవు, శాసించగలవు, అణచగలవు, ఉద్ధరించగలవు. అటువంటి సర్వతంత్ర స్వతంత్రుడివైన దయాస్వరూపుడవు, సర్వేక సమస్తమైనటువంటి ఈ యొక్క భూతరాశిని కూడా నీవు ఉద్ధరించగలిగినటువంటి దయావర్షితుడివి. ఆ దయయే నీ స్వరూపముగా కలిగినటువంటి మంగళకారకమైనటువంటి శుభాలను కలిగించేటువంటి శుభకారకుడు అయినటువంటి శివస్వరూపుడవే అయినా నీవు భక్తులకు ఎల్లప్పుడూ స్వాధీనమయ్యే ఉంటావు. అంటే చిన్నపిల్లలు గనక తల్లిని ఏ విధంగా స్వాధీనం చేసుకొని వాడు ఏడ్చినా, మరి వాడికి అనారోగ్యం కలిగినా, వాడికి ఆకలి వేసినా, వాడు చీదరతో విసుగు చెందిన అన్నింటికీ కూడా తల్లి బాధ్యత వహించినట్లుగానే, మరి అంటే తల్లి పసిబిడ్డకు స్వాధీనురాలై ఉన్నట్లుగానే వాని ప్రతి ఏడ్పుకి కూడా అర్థాలు వెతుక్కుంటూ దానిని సవరించాలని ప్రయత్నిస్తూ ఉన్నట్లుగానే, ఈ అంటే వాని యొక్క ప్రతి నవ్వుకి కూడా తాను స్పందిస్తూ ఎంతో హాయిగా మానసికమైనటువంటి సుఖాన్ని అనుభవిస్తూ ఉన్నట్లుగానే ఇక్కడ అంటే భక్తుడైనటువంటి వాడికి భగవంతుడు ఎప్పుడూ స్వాధీనుడే, అంటే వశపడిపోతాడు. అటువంటి వశపడిపోయి మంగళాత్ములకు, అంత శుభకరమైనటువంటి భక్తులకు ఎల్లప్పుడూ కూడా శుభస్వరూపుడవైన శుభాలనే కలిగించేటువంటి నీ యొక్క గాత్రము. అంటే ఇక్కడ భగవంతునికి ఒక శరీరం ఉంటుందా అంటే ఉంటుంది. ఏంటది అంటే అవ్యక్తమైనటువంటి శుభకరమైనటువంటి దేహం. ఏం దేహము? ఇతరులకు ఇచ్చేటువంటి ఏ ప్రదానం చేసేటువంటి వరాల రూపంలో, జ్ఞాన రూపంలో, మంగళకారకమైన కళ్యాణకారకమైన రూపాలలో ఉండేటువంటి ఏ వస్తుతతి అయితే ఉంటుందో అదంతా కూడా పరమాత్మని యొక్క శరీరమే కదా. కాబట్టి అటువంటి శుభస్వరూపుడవైన నీ కొరకు నేను నమస్కరిస్తూ ఉన్నాను అని చెబుతూ, అంతేకాదు వివేకినాం వివేకాయ విమర్శాయ విమర్శినాం ప్రకాశినాం ప్రకాశాయ జ్ఞానినాం జ్ఞానరూపిణి. అంటే వివేకవంతులలో అంటే సదసద్వివేకము, నిత్యానిత్య వస్తు వివేకము, ఇటువంటి అంటే సత్తు ఏది అసత్తు ఏది, నిత్యమేది అనిత్యమేది అనేటువంటి సత్తు ఏది అసత్తు ఏది, సత్ సదసద్వివేకము అంటే సత్తు ఏంటి పరబ్రహ్మ స్వరూపము, అసత్తు ప్రాపంచక స్వరూపము అని చెబుతూ, అంతేకాదు ప్రాపంచకము ఎల్లప్పుడూ మార్పులు చెందుతూ ఉంటుంది. అదే పరమాత్మ వస్తువు సద్వస్తువు ఎప్పటికీ ఏ మార్పులు చేర్పులు లేనటువంటిది అనే చెప్పబడేటువంటి వివేకము. అంటే వివేకవంతులలో ఎవరైతే సత్యాన్ని గురించి అసత్యాన్ని గురించి తెలుసుకొని అసత్యాన్ని దూరీకరించుకొని సత్యమునందు స్థిరపడాలని ప్రయత్నించేటువంటి వారి యొక్క వివేకమైనటువంటి స్థితిలో నీవు వివేకవంతుడివి. అంటే వారి యొక్క వివేకములో ఆ వివేకమే నీవై ఉన్నటువంటి వా దానిలాగానే వివేకవంతుల్లో ఉండేటువంటి ఏ వివేకమైతే ఉంటుందో నిత్యము అనిత్యము, నిత్యము అనేటువంటిది అనిత్యాని శరీరాన్ని, అంటే ఈ శరీరము అనేటువంటిది వస్తుంది, కొంతకాలం కొనసాగుతుంది, అనేక రకాలైనటువంటి మార్పులతోటి ఎదుగుతూ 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 ఆగిపోయి మళ్ళీ తగ్గి తగ్గి క్షీణించి నశించిపోతుంది. ఇటువంటి మార్పులతో ఉండేటువంటిదే అనిత్యము. మరి నిత్యమేంటి అంటే సర్వేక సమస్తమైనటువంటి సర్వ జీవరాశికి, సమస్త సృష్టికి, సర్వ ప్రకృతికి, సర్వ మిథ్యాభూతమైనటువంటి జగత్ సంబంధమైన విషయాలకు, ప్రాపంచక విషయాలకు కూడా అతీతమైన స్థితిలో ఉండేటువంటిది ఏమిటి అంటే పరబ్రహ్మ వస్తువు. ఆ పరబ్రహ్మ వస్తువుని తెలియజేసేటువంటి వివేకం ఏదైతే ఉంటుందో సత్యమని, నిత్యమని, శాశ్వతమని ఎవడైతే వివేకవంతుడు వివేకమైనటువంటి విషయాన్ని తెలుసుకొని సత్య వస్తువుని స్థిరపడి నమ్మి దానిని అనుసరించేటువంటి వివేకం ఎవరికైతే ఉంటుందో ఆ వివేకవంతుల్లో ఉండేటువంటి వివేకము ఆ సద్గురుమూర్తియే. ఆత్మవిచారణ తత్పరులలో ఆత్మవిచారణ అంటే ఆత్మ ఆత్మను గురించి విచారణ. ఆత్మ అనేటువంటిది ఏంటి అంటే జీవరూపంలో ప్రతి శరీరాన్ని కూడా ఆవహించి ఉన్నది. మానవ శరీరం మాత్రమే కాదు, అనేక రకాలైనటువంటి నాలుగు రకాలైనటువంటి ఉత్పన్నాలలో ఉత్పన్నమైనటువంటి జీవులలో అంటే ఇక్కడ ఉద్భిజ, స్వేదజ, జరాయుజ, మరి అండజ అనేటువంటి నాలుగు రకాలలో ఉత్పన్నమయ్యేటువంటి ప్రతి ఒక్క దాంట్లో కూడా ఏమున్నది అంటే అది జాలువారనటువంటి నిత్యమైన, సత్యమైన, శాశ్వతమైనటువంటి విశుద్ధ చైతన్యం యొక్క సన్నిధానం మాత్రము చేతనే ఈ యొక్క జడ జడం చేతనవంతమవుతుంది. అటువంటి అంటే ఆ ఏది సత్యము అంటే ఈ శరీరము సత్యమా, శరీరాంతర్గతంగా మరొక ఏదైనా వస్తువు ఉండి దీనిని కదిలిస్తుందా అనేటువంటి ఆత్మతత్వ విచారణను గురించి విచారించేటువంటి వారిలో నీవు ఏ ఆత్మతత్వాన్ని గుర్తింపజేసి స్థిరమైనటువంటి పదార్థమునందు నిలుకడగలిగి ఉండగలిగినటువంటి స్థితి ఏదైతే ఉన్నదో అది నీవే అయి ఉన్నావు పరదే ఓ పరమాత్మ స్వరూప, ఓ పరబ్రహ్మ స్వరూప అని చెబుతూ, అంతేకాదు ప్రకాశవంతులలో ప్రకాశముగాను అంటే ఇక్కడ ప్రకాశవంతులలో ప్రకాశాలు ఏమేమి ఇస్తాయి అంటే సూర్యుడు, చంద్రుడు, అగ్ని ఇవన్నీ కూడా ప్రకాశంతో తేజరిల్లేటువంటి వస్తు సముదాయం. ఈ వస్తు సముదాయంలో వాటిలో అటువంటి ప్రకాశాన్ని నింపి ఆ ప్రకాశాన్ని సర్వేక సమస్తం వెల్లడలా వెదజల్లేటట్లు చేసినటువంటి ప్రకాశ స్వరూపుడివి. స్వచ్ఛందంగా మరి సూర్యునికి, చంద్రునికి, అగ్నికి తేజరిల్లేటువంటి సమర్థతను నీవు మాత్రమే ఇచ్చినటువంటి వాడవు. అంటే ప్రకాశవంతులలో కూడా ప్రకాశముగాను, బ్రహ్మజ్ఞానుల్లో బ్రహ్మజ్ఞానముగాను, అంటే బ్రహ్మము గురించి తెలుసుకునేటువంటిది. బ్రహ్మ సత్యం జగన్మిథ్య, జగత్తు ఏ విధంగా మిథ్య అయి ఉన్నది, బ్రహ్మ ఏ విధంగా సత్యమై ఉన్నది అంటే జగత్తు అనేటువంటిది ఎల్లప్పుడూ జాలువారుతూ కనుమరుగవుతూ మళ్ళీ వస్తూ మళ్ళీ పోతూ ఉండేటువంటి, ఎల్లప్పుడూ పరిణామ మార్పులకు లోనవుతూ ఉండేటువంటి స్థితి జగత్ స్థితి. అటువంటి జగత్తు అనేటువంటిది స్థిరము లేదు కాబట్టి అది మిథ్యే. అజ్ఞానము చేత మాత్రమే మనం ఆ వస్తువుని వస్తువుగా భావించి జగత్తును సత్యమని భావించేటువంటి ఏ అజ్ఞానతమమైతే ఉన్నదో దానిని దూరీకరించుకున్నప్పుడు మాత్రమే బ్రహ్మ సత్యము అనేటువంటి విషయం తెలుస్తుంది. సర్వ జగత్తుకు కూడా సర్వ శరీరాలకి శుద్ధ చైతన్యం ఏ విధంగా ఆశ్రయమై ఆధారమై ఉన్నదో సర్వ జగత్తుకు కూడా పరబ్రహ్మ స్వరూపమే ఆధారము ఆశ్రయమై ఉన్నది. అటువంటి బ్రహ్మ అప్పుడు జగత్తు అనేటువంటిది దేని యొక్క దేని నుండి చ్యుతి చెందినది అంటే బ్రహ్మము నుండే జాలువారినది. అది మరి ప్రళయకాలంలో బ్రహ్మమునందే లీనమవుతుంది. అప్పుడు బ్రహ్మము కంటే భిన్నమైన పదార్థం మరొకటి ఉన్నదా? లేనే లేదు. కాబట్టి ఇక్కడ బ్రహ్మజ్ఞానాన్ని గురించి విచారించేటువంటి వారిల్లో అంటే ఇక్కడ జగత్తు అసత్యము అన్నప్పుడు బ్రహ్మ సత్యము అనే కదా విషయం. ఎందుకు అంటే అనిత్యమైనటువంటిది జగత్తు, ఎల్లప్పుడూ మార్పులు చేర్పులకి లోనవుతూ ఉండేటువంటిది జగత్తు. అదే బ్రహ్మము ఎటువంటి రాకపోకలు లేనిది, స్థిరమైనది, సమ మరి సమర్థవంతమైనది, సమ్మతమైనది, పరిపూర్ణమైనది, శాశ్వతమైనది, సర్వవ్యాపకమైనది. అటువంటి స్థితి కలిగినటువంటి బ్రహ్మము సత్యమే.
అంటే సత్య పదార్థాలలో బ్రహ్మము, అసత్య అసత్య పదార్థాలలో జగత్తు ఉన్నది కాబట్టి జగత్తు మిథ్య, బ్రహ్మము సత్యము అని చెప్పినప్పుడు అక్కడ బ్రహ్మ సత్యం, అటువంటి బ్రహ్మము సత్యము అని భావించి నిర్ణయించేటువంటి బ్రహ్మజ్ఞానులలో బ్రహ్మమును గురించి బ్రహ్మవిద్ బ్రహ్మైవ భవతి అంటే బ్రహ్మమును గురించి తెలుసుకున్నాడా వాడు తెలుసుకున్న దగ్గర ఆగడు. ఎందుకు? అటువంటి బ్ర పరబ్రహ్మానుసంధానం చేసి పరబ్రహ్మతత్వాన్ని పొందుతాడు. అందుకే బ్రహ్మమును గురించి తెలిసిన వాడు బ్రహ్మత్వాన్నే పొందుతాడు. అంటే పొందేదానికి మధ్య సంధికాలం ఉన్నది. ఆ సంధికాలం ఏమిటి? బ్రహ్మమును గురించి తెలిసిన తర్వాత వాడు బ్రహ్మమును గురించి విచారిస్తాడు, బ్రహ్మమును గురించి అధ్యయనం చేస్తాడు, బ్రహ్మను గురించి ఉపాసిస్తాడు, బ్రహ్మానుసంధానం చేస్తాడు, స్థిరమైన పరబ్రహ్మ స్వరూపాన్ని గురించి తెలుసుకోవాలనుకుంటాడు. ఆ పరబ్రహ్మ మార్గాన్ని జ్ఞాన మార్గంలో పయనించి అందుతాడు. అందుకే బ్రహ్మవిద్ బ్రహ్మైవ భవతి అంటే బ్రహ్మముగానే ఎప్పుడవుతాడు? బ్రహ్మము సత్యము అని తెలిసినంత మాత్రం చేతనే అవడు. ఈ మధ్యలో ఏముంటుంది? వానికి అధ్యయనం, మరి అనుభవ సిద్ధి, అనుభవ సిద్ధికి ముందు ఆచరణ, అనుష్ఠానము, పరబ్రహ్మానుసంధానము, ఇటువంటివన్నీ కూడా వాడు అనుసరింపజేసి అనుభవ సిద్ధిని సాధించినప్పుడు మాత్రమే బ్రహ్మైవ భవతి, వాడు బ్రహ్మముగానే ఉంటాడు. అంటే ఇప్పుడు బ్రహ్మమును గురించి బ్రహ్మజ్ఞానులలో బ్రహ్మమును గురించి విచారించేటువంటి జ్ఞానం ఏదైతే ఉన్నది అంటే పరబ్రహ్మ జ్ఞానమే. పరబ్రహ్మతత్వాన్ని గురించి తెలియజేసేటువంటి జ్ఞానం పరబ్రహ్మ జ్ఞానమే. మరి ఆ జ్ఞానాన్ని గురించి ఎవరు తెలియజేస్తారు అంటే పరబ్రహ్మ స్వరూపుడైనటువంటి పరమగురుడు. ఆ పరమగురుడు అనేటువంటి వాడు ఏ విధంగా అంటే బ్రహ్మజ్ఞానుల్లో కూడా బ్రహ్మజ్ఞానముగానే అయినటువంటి ఆ పరబ్రహ్మ స్వరూపాన్ని తెలియజేసేటువంటి పరబ్రహ్మ స్వరూప పరమ గురు స్వరూప నేను నీకు నమస్కరిస్తున్నాను అంటే ఆ గురు పరబ్రహ్మము అనేటువంటిది శ్రేష్టమైనటువంటి పదార్థ రూపమై ఉన్నది అనే కదా మనకి అర్థం. మన యొక్క విచారణలో మనకేమి తేలుతుంది అంటే ఆ గురు పరబ్రహ్మము. పరబ్రహ్మము అంటే మరి అపరమా పరమా అంటే అది పరంగానే ఉంటుంది. అనుభవ సిద్ధి సాధించినప్పుడు మాత్రమే అది అపరం అవుతుంది. ఎప్పుడైతే ఆ పరబ్రహ్మ స్వరూపాన్ని తన యందు సాక్షాత్కరింపజేసుకున్నప్పుడు తాను సర్వము అంతా తన స్వరూపమే అయి ఉంటుంది. అప్పుడు ఆ గురు పరబ్రహ్మము అంటే ఆ పరబ్రహ్మ స్వరూపము కంటే గురు పరబ్రహ్మము అనేటువంటిది వేరైనది కాదు. కాబట్టే అంత ఘంటాపదంగా తన గురించి, తన యొక్క తత్వం గురించి, తన యొక్క శాశ్వత నిలయం గురించి తాను ఘంటాపదంగా నొక్కి వక్కాణిస్తూ ఆ జ్ఞాన మార్గాన్నందు పయనింపజేసేటువంటి శిష్యులకు నిస్సందేహంగా పరబ్రహ్మతత్వాన్ని పొందేటువంటి విషయాన్ని కూలంకషంగా జ్ఞాన మార్గంలో ప్రబోధిస్తూ ఉన్నటువంటి వాడు కాబట్టి ఆ గురు పరబ్రహ్మ స్వరూపము ఇక శ్రేష్టమైనటువంటి పదార్థ రూపమే. అంటే ఉన్నటువంటి పదార్థాలు అన్నింటికంటే కూడా ఉన్నతమైనది ఏమనుకున్నాము? పరబ్రహ్మ స్వరూపమే అనుకున్నాం. మరి ఆ శ్రేష్టమైనటువంటి పదార్థాన్ని గురించి తెలియజేసేటువంటి గురు పరబ్రహ్మ స్వరూపము ఏమై ఉన్నాడు అంటే శ్రేష్ట పదార్థ రూపమే అయి ఉన్నాడు. తన యొక్క తత్వాన్ని గురించి తను తెలియజేసేటప్పుడు, శ్రేష్టత్వాన్ని గురించి తెలియజేసేటప్పుడు, తను ఆ శ్రేష్టతకే చెంది ఉన్నప్పుడు తను ఇకప్పుడు ఆ గురు పరబ్రహ్మ స్వరూపము ఆ శ్రేష్ట పదార్థ రూపమే అయి ఉన్నది అని కదా మనకి విచారణలో తెలుస్తున్నది అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మార్పణమస్తు. ఓం తత్సత్.